హలో అండి, good morning. This is doctor Srinath Devulapalli, చిన్నారి పిల్లల హాస్పిటల్, మహబూబాబాద్. ఇంకా ఈరోజు విషయం ఏంటంటే, ఈ మధ్యలో చాలామంది పేరెంట్స్ అరౌండ్ ఇక six to seven eight months ఆ పిల్లగాన్ని పట్టుకొచ్చేసి, సార్ మా పిల్లగాడు ఇన్ని రోజులు బాగానే ఉన్నాడు కానీ ఇప్పుడు మాత్రం మొత్తం చికాకు చికాకు చేస్తున్నాడు, వాడిని లేనిపోని కథలని మాకు చూపిస్తున్నాడు వాడిని, ఇక వాడిని చూస్తే మాకు భయం అవుతుందని చెప్పేసి హాస్పిటల్కి వస్తున్నారు. సరే అని చెప్పేసి, ఏంది తల్లి మరి ఏం చేస్తున్నారా వాడు అని అడిగిన. అప్పుడు వాళ్ళు చెప్పారు, ఇంకా అవేంటి అని అంటే, వాడు ఊకిఊకనే కళ్ళు నలుచుకుంటాడట, లేదంటే చెవులు నలుపుకుంటాడు, చెవులు గుంజుకుంటాడు, ముక్కు నలుపుకుంటాడు, ఇట్లా ఏది పడితే అది నోట్లు వేసుకొని కొరుకుతున్నాడు, చికాకు చికాకు చేస్తున్నాడు, కొద్దిపాటి జ్వరం కూడా ఉన్నది. సో ఇవన్నీ టీతింగ్ సైన్స్ అంటాం. అంటే పండ్లు వస్తున్నాయిరా అని ఒక సూచిక అన్నట్టు, లేకపోతే పండ్లు వచ్చినప్పుడు జరిగే కథ ఇదంతా. సో దీని గురించి పొరపాటున కూడా మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో అస్సలు భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన పని అయితే అసలుకే లేదు. ఇక దీనికోసం హాస్పిటల్ చుట్టూ అసలు తిరిగి వాడిని ఎండలో తిప్పకండి, ఎండిపోయి వాడు ఎండుకప్పు అవుతాడు వాడు రోజు రోజుకు. సో దీని గురించి అయితే అసలు టెన్షన్ పడకండి. ధన్యవాదాలు.